Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి మనకు ఎవరైతే గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక ఈ లిస్ట్ అనేది విడుదలైందండి, అర్హుల లిస్టు రైతులకు సంబంధించి. ఇక లిస్టులో ఎవరి పేర్లు ఉంటే కనుక వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వేస్తారండి. ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు జమ చేయడానికి ఎన్నికల కమిషన్ పర్మిషన్ కూడా తీసుకుంది. రేపు మాపు ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక అంతకంటే ముందే లిస్టులో మీరు పేర్లంతా చూసుకోండి. అలాగే మీరు తప్పకుండా ఈ విధంగా చేస్తేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారం కింద 10,000 రూపాయలు ఇస్తామని అప్పట్లోనే చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా మనకు 10,000 రూపాయలు ఇవ్వడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. ఇక దీనికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని ఈ 15,000 కోట్లను కూడా విడుదల చేసిందండి. ఇక ఎన్నికల కమిషన్ పర్మిషన్ కోసం అయితే ఎదురు చూస్తుంది. ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇస్తే రేపో మాపో రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఒకసారి లిస్టులో పేర్లు అనేది చూసుకోండి. లిస్టు విడుదలైంది. ఇక అంతేకాకుండా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.